పరిశుద్ధుడైన యేసుక్రీస్తు వారి నామంలో నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రభుపేట వందనాలు. మీతో ఒక విషయం చెప్పాలని నేను మరలా ఈ విధంగా మీ ముందుకు వచ్చాను. ఈ రోజున ప్రార్థిస్తున్న మనమంతా కూడా సామాన్యులమే. మనం రాజులం కాదు, న్యాయాధిపతులం కాదు, యాజకులం కాదు, కనీసము మనం నివాసం చేస్తున్న ప్రాంతంలో ఒక పెద్దరికం కలిగిన వాళ్ళం కూడా కాదు, కేవలం సామాన్యులు మాత్రమే. ఇది చూసిన అపవాది అంటాడు, నువ్వు మీరు సామాన్యులు కాబట్టి మీరు ఏది కూడా సాధించలేరని వాడు మనతో వాదిస్తూ ఉంటాడు. నిజమే, మన సామాన్యులమే, కానీ మనము ప్రార్థన చేస్తున్నటువంటి దేవుడు సామాన్యుడు కాదు. ఆయన సర్వ సృష్టికర్త అయిన దేవుడు. ఈ రోజున సాతాను కనుక మిమ్మల్ని ఇటు రీతిగా ప్రేరేపిస్తే, మిమ్మల్ని అవమానిస్తే మీరు ఒక మాట చెప్పండి, నేను సామాన్యుడు అంటున్నావు, కానీ నేను సేవిస్తున్న దేవుడు సామాన్యుడు కాదు, గొప్పవాడు. నా అప్పుల కంటే గొప్పవాడు, నా శ్రమల కంటే గొప్పవాడు, నా ఆర్థిక సమస్యల కంటే గొప్పవాడు, ఈ సృష్టి కంటే గొప్పవాడు. ఓ అపవాది, నీకంటే గొప్పవాడు అన్న సంగతి నీకు కూడా బాగా తెలుసు. కాబట్టి ఈరోజు నా గొప్పవాడిని సేవిస్తున్న నేను కూడా గొప్పవాడినే అని నువ్వు గనక సాతానుతో చెప్పగలిగితే ఖచ్చితంగా సాతాను నీ ముందుకు రావటానికి కూడా భయపడతాడు. ఈ రోజున శ్రమను చూస్తున్నటువంటి సహోదరుడా సహోదరి, చూడాల్సిన శ్రమను కాదు, ఆ శ్రమ కంటే గొప్పవాడైన యేసు ప్రభు వారిని నువ్వు కనుక కళ్ళారా చూడగలిగితే, విశ్వసించగలిగితే ఖచ్చితంగా ఏ శ్రమ అయినా సరే నీ పాదాల చెంతకే దేవుడు తీసుకొచ్చి నీ పాదాల కింద అనగదొరికే స్థితిలో ఉంచుతాడు. త్వరలోనే నీ విశ్వాసాన్ని బట్టి నువ్వు ఖచ్చితంగా ఆ శ్రమల నుంచి, బాధల నుంచి బయటకు వస్తావని నమ్ముచున్నాను. ప్రభు పేరిట మీ అందరికీ కూడా సమాధానం కలుగును గాక. ఆ సర్వ సృష్టికర్త అయిన దేవుని చేత మీరంతా కూడా విడిపించబడి ఆశీర్వదించబడుదురుగాక. ఆమేన్. Praise the Lord. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు. God bless you.